Hi guys, welcome to T Square Vibes. ఈరోజు మనం చేయబోతుంది ఏంటి అంటే పసుపు జింజర్ షార్ట్స్. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ పసుపు, జింజర్, లెమన్, హనీ కావాలంటే వేసుకోండి. హనీ ప్లేస్లో మీరు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. దీని తర్వాత కొంచెం కొత్తిమీర, ఇది మీరు వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు, మీ ఇష్టం, ఆప్షనల్ అది.
ఆప్షనల్.
ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా మిక్సీలో వేసుకుందాం. ఫస్ట్
ఎంత
పసుపు,
గేదెల దగ్గర చేసుకొని ఇప్పుడే వచ్చాను.
హనీ మీకు నచ్చినంత వేసుకోండి.
గేదెల కంటే ఎంత ఏ గ్యారంటీ తప్పు. ఆవిడ గేదెల దగ్గర దానానికి పెట్టుకొని ఇప్పుడు వచ్చాను.
ఇప్పుడు కొంచెం లెమన్, కొంచెం వాటర్ వేసుకొని ఇప్పుడు మిక్సీ పట్టాలి. మిక్సీ పట్టేసిన తర్వాత మొత్తం ఎన్ని కావాలంటే అంత వాటర్ వేసుకోండి. ఇప్పుడు వడగట్టుకోండి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫైనల్గా మన TurmericGinger వాటర్ రెడీ అయిపోయింది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజు మార్నింగ్ కొంచెం కొంచెం షార్ట్స్లా వేసుకోవాలి.